విజయనగరం జిల్లా గంట్యాడ మండలం Church of Living God Church pastor Raviteja ఆధ్వర్యంలో ఒక వినూత్న హెల్త్ చెకప్ క్యాంప్ నిర్వహించారు. ఈ క్యాంప్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇందులో ఎటువంటి బ్లడ్ శాంపిల్ తీయకుండానే కంప్యూటరైజ్డ్ నాడీ తరంగిణి పద్ధతిలో వైద్య పరీక్షలు నిర్వహించారు. నాడీ వ్యవస్థ ద్వారా శరీరంలోని లోపాలు, భవిష్యత్తులో రాబోయే ఆరోగ్య సమస్యలను కూడా గుర్తించవచ్చని నిర్వాహకులు తెలిపారు. ఈ పరీక్షల ద్వారా వాత, పిత్త, కఫ ఆధారంగా గుండె, kidney, liver, brain, gastric, bone density, vitamins, immunity, gynaec వంటి ముప్పై ఆరు రకాల అంతర్గత భాగాల ఆరోగ్యాన్ని స్కాన్ చేసి రోగులకు రిపోర్ట్ ప్రింటౌట్లను కూడా అందించారు.
టోటల్ బాడీ చెకప్ మెగా వైద్య శిబిరాన్ని మన దైవజనులు రవితేజ గారి యొక్క ఆధ్వర్యంలో గంట్యాడ మండలం జగనన్న కాలనీ మరి చర్చిలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పెద్దలు ఐజాక్ జాయ్ గారు, అలాగే పాస్టర్ రవితేజ గారు, సంఘ పెద్దలు పాస్టర్ అమ్మ గారు అందరూ కలిపి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. మన మధ్యకు హ్యూమన్ కేర్ ఫౌండేషన్ హైదరాబాద్ వారి యొక్క ఆధ్వర్యంలో అనుభవజ్ఞులైన వైద్యులు వెంకట డాక్టర్ వెంకటేశ్వరరావు గారు, అలాగే డాక్టర్ గంగరాజు గారు, అలాగే చిన్నారావు గారి యొక్క సారథ్యంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా పెద్దల్ని ఆహ్వానిస్తున్నాం.
రోజు ఇలాగున మరి ఈ టోటల్ బాడీ చెకప్ జరగటం వలన అనేకులకు మేలు జరుగుతుందని మేమైతే నమ్ముచూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, చిన్నారావు గారి ద్వారా మరి సంస్థ వారు జరిగిస్తున్నటువంటి ఈ యొక్క ప్రజల ఆరోగ్య సమస్యల విషయంలో వారు తీసుకున్నటువంటి చాలా ఉన్నతమైనటువంటి ఈ యొక్క సందర్భాన్ని బట్టి నేను వారిని ఎంతగానో మరి అభినందిస్తూ ఉన్నాను. మరి అనేకులు ఈ యొక్క వీడియో ద్వారా లేక ఛానల్ ద్వారా మరి తెలుసుకుని ఈ యొక్క మెగా బాడీ చెకప్ జరగటానికి అనేకులు మరి చిన్నారావు గారిని వారి యొక్క ఫోన్ నెంబర్ ఇస్తారు, కలవండి. వారి మీ ఏరియాలో కూడా ఇటువంటి బాడీ స్కాన్ ప్రోగ్రాన్ని, ఉచిత వైద్య శిబిరాన్ని కూడా మీకు ఏర్పాటు చేస్తారని ఈ విషయంలో నేను తెలియచేస్తూ ఉన్నాను. అంత మాత్రమే కాదు, ఇలా తీసుకోవటాన్ని బట్టి మన ఆరోగ్య సమస్యలు అనేవి తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి ఎంతో కొంత ఐడియా రావడానికి అవకాశం ఉంది. దానివలన మనం కొన్ని జాగ్రత్తలు తీసుకుని మన ఆరోగ్యాన్ని కాపాడుకోవటానికి ఈ ఈ దినము లేక ఈ
జ్ఞాపకులు అనుగ్రహించిన
అంటే డాక్టర్ గారు అలాగా ఇలాగా అది తీనన్న అందరిని చప్పట్లు కొట్టండి. ఫస్ట్ తండ్రి
చెప్పాను, తండ్రి అన్నాను, కట్టాలి కుమారుని పరిశుద్ధాత్మ నామములో ఆమేన్, ఆమేన్.
గట్టి పట్టుకోండి.
అందరు చప్పట్లు కొడదాం.
అది కత్తి తీసినామని తీసుకొచ్చాను.
డాక్టర్ గారు అవతల పట్టుకోలేదు సరిగా.
Right, okay.
ఇప్పుడు ఈమెకి అటు రెటీనా ఉంది, నరం వీక్నెస్ ఒకటి అయిపోయింది. షుగర్ ఓవర్ అయిపోయినందువల్ల బ్లడ్ క్లాట్ అయిపోయి కంటి నరాల్లో రెటీనా పదార్థం అనేది ఆరిపోయింది. దానికి ఇప్పుడు వాళ్ళు ఏమంటారంటే ఆపరేషన్ చేసిన తర్వాత లేజర్ ఆపరేషన్ చేద్దాము అని అంటున్నారు. మామూలుగా ఆపరేషన్ చేస్తే అది ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది. డైరెక్ట్గా ఆపరేషన్ చేశారు.
అంటే వీళ్ళంతా పెద్ద పెద్ద డాక్టర్స్ కదండి. వీళ్ళు ఒక్కరితోటే కాదు, చాలా మందికి చూపించారు.
ఆ.
సో మనకి నేను నేత్ర ఇది ఉంది కదండి, ఏమంటారు, నేత్రాలయ,
ఏ ఉమ్. శంకర్ నేత్రాలయం
మన హైదరాబాద్ నేత్రాలయ హాస్పిటల్ ఉంది కదండి, కొత్త కొత్తపేట కొత్తపేట మార్కెట్ దగ్గర నేత్రాలయ హాస్పిటల్లోనే ఫస్ట్ స్టార్టింగ్ చూపించాను.
ఉమ్. ఉమ్.
ఇమీడియట్గా ఆపరేషన్ చేసేయాలి అన్నారు. అక్కడ డాక్టర్స్ అంత లేదు, ఇక్కడ మన
రోజు చేపియాల్సింది.
అంటే ఇన్ని రోజులు కాదు, త్రీ మంత్ అవుతుంది కలిసి.
ఉమ్. ఒక్క రోజు గడిచినా ఒక నెల గడిచినట్టే.
చేస్తున్నారు కదా, మరి ఛానల్ వల్ల మీకు ఏ ఏ విధంగా అనిపించింది?
సార్, నాకైతే చాలా బాగా అనిపించింది.
ఏం వాడుతున్నారు?
డాక్టర్ కార్డు వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి తెలవడం అంటే ఇది చాలా <laughs> విచిత్రంగా ఉంది.
డెఫినెట్గా Tablets తీసుకుని రోజు ట్యాబ్లెట్స్ వేసుకుని ఒక గ్లాస్ పాలు తాగితే
I'm so happy. But నాకున్న ప్రాబ్లమ్స్ అయితే డాక్టర్ గారు చాలా బాగా చెప్పారు.
గ్లాస్ పాలు
సో మంచిగా రిపోర్ట్స్ అన్నీ మంచిగా వచ్చాయి. మనం వేలు పెట్టి చేయించుకున్నా కూడా ఇన్ని రిపోర్ట్స్ అయితే రావు, కానీ ఇదైతే చాలా బాగా వచ్చింది రిపోర్ట్ అయితే.
ఓకే.
బట్ నాకున్న ప్రాబ్లం అయితే డాక్టర్ గారు బాగా చెప్పారండి. దీనికి దీనికి సంబంధించి మెడిసిన్ కూడా రాసిచ్చారు.
మీరు ఎక్కువగా తిని నీట్గా తయారవ్వాలి, కానీ vitamins కొరత ఉన్నందువల్ల మీకు తెలియకుండానే మీ body control షుగర్ కానీ
But thank you so much. And B J V T V channel వాళ్ళకి, అలాగే డాక్టర్స్ కూడా I'm so happy. But everything is almost is fine. Thank you so much.
ఈరోజు ఎం ఐజాక్ జాయ్ గారు విజయనగరం టౌన్కి రిపోర్టర్గా BJV NEWS ఛానల్కి ఎన్నుకోబడ్డారు.
నరాలు నరాలు ప్రాబ్లం వచ్చింది. కాలు పైన కాలు నెమ్మదిగా రాత్రిపూట మంటగా, అరికాలు నెమ్మదిగా మంటగా అవుతా
మన ఆ, విజయనగరం జిల్లా బ్యూరో గారు ఆ, వారికి ఈ యొక్క ఐడి కార్డుని బహుకరిస్తారు.
అవుతా
చెప్పండి మీ పేరు.
ఓకే, BJV NEWS ఛానల్కి రిపోర్టర్గా, టౌన్ రిపోర్టర్గా మరి ఐజక్ జాయ్
ఓకే.
విజయనగరం జిల్లా బ్యూరో
గారిని ఎన్నుకోవడం జరిగింది.
అది నరాలు వీక్నెస్. ఈ నరాలు వీక్నెస్ బాడీ మొత్తం బ్రెయిన్
వారికి గుర్తింపు కార్డు ఇస్తూ వారికి అధికారాన్ని మేము అందజేస్తూ ఉన్నాం.
ఐజాక్ జాయ్ గారు మాట్లాడతారు.
ఇక మీదట మాకు బాధ్యత వహించి నమ్మకంగా ఈ ఛానల్లో మేము ముందుకు సాగుతామని ప్రమాణపూర్వకంగా మరి మేము చె- తెలియజేస్తున్నాము.
మర్చిపోయినట్టు మనం ఆలోచించుకుంటే మళ్ళీ
Thank you.
కొంచెం
Video photo.
ఆపేసి వెళ్తాము.
ఆ వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్గా మరి ఏపీ స్టేట్కి మరి ఐజాక్ జాయ్ గారిని ఎన్నుకోవటం జరుగుతుంది. మరి వారి మనసులో మాట చెప్పండి. సిఆర్పిఎస్
సిఆర్పిఎస్ తరఫున మరొకసారి మరి డైరెక్టర్ ఫౌండ్ గారు ఆయన ఐ సిన్నారావు గారికి మరొకసారి వందనాలు తెలియపరుస్తున్నాం.
మరి రవితేజ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్పొందుతారు. నన్ను ప్రేమించి మరి స్టే విజయనగరం సర్కిల్లో ఉన్న నన్ను స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్గా చేసినందుకు మరొకసారి సిఆర్ ప్రెసిడెంట్ కమిటీ వారికి, మరి అలాగే ఇందులో ఉన్న పనిచేసిన ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట వందనాలు తెలియపరుస్తున్నాను. Thank you.